ఏ పార్టీ గెలవబోతుంది, ఎవరికి ఓటు వేయబోతున్నారు? అలాగే ఈ నామినేషన్ కూడా జరుగుతుంది. congress పార్టీ naveen yadav గారు కూడా నామినేషన్ కూడా బయలుదేరి చాలా మంది కార్యకర్తలు కూడా వచ్చారు. ఏ పార్టీ గెలవబోతుంది?
naveen yadav గారి నామినేషన్, naveen yadav గారి పేరు డిక్లేర్ చేసిన తక్షణమే ప్రతి ఒక్క congress కార్యకర్తలో ఉత్సాహం వచ్చింది. ఎందుకంటే మొదటి లోకల్ లీడర్, లోకల్ ప్లస్ ప్రతి ఒక్కరికి అభిమానుడు, ప్రతి ఒక్క మనసులో చిరస్మరణీయంగా నిలిచిపోయిన వ్యక్తి. ఎందుకంటే ఒకటికి 3 సార్లు కన్స్ట్రక్షన్ చేసి తన వ్యక్తిగత కారణాల వల్ల ఏదో వల్ల ఓటమి చెందిన వ్యక్తి. అయినా ఇప్పుడు పట్టుదల, ఓటమిలో విజయం ఉందని గౌరవంతో మన cm revanth reddy గారు ఇవ్వడం వల్ల ఈ చాయిస్ విజయం సాధిస్తారని మనస్ఫూర్తిగా మేము అభిమానులు నమ్ముతున్నాము. ఈ నామినేషన్ కి లక్షల మందితో చేసిన ప్రజలు ఆశీర్వాదాలతో విజయం సాధిస్తారని నమ్మకం మనకున్నది. మీరు చూశారు ఎంతమంది వచ్చారు జనాలు. దానివల్ల విజయం నమ్మకం, అఖండ మెజార్టీతో మేము గెలుస్తాం. congress పార్టీ naveen yadav గారిని గెలిపించి మన హైదరాబాద్ లో మన కాన్స్టిట్యున్సీలో ఉన్న మన jubilee constituency మినిస్టర్ పోస్ట్ కూడా మేము తీసుకుంటామని నమ్మకం మనకున్నది. మన బస్తీలు చిన్న చిన్న తర వ్యక్తులు ఉన్నటువంటి మన బస్తీ విలేజ్లకి అంతా డెవలప్మెంట్ చేయడానికి వాళ్ళు సారా సౌకర్యాలు కల్పిస్తారని నమ్మకంతో మేము naveen yadav గారికి అఖండ మెజార్టీతో గెలిపిస్తామని నమ్మకం ఉంది. ప్రతి ఒక్క బస్తీ నుంచి jubilee కాన్స్టిట్యున్సీలో డబ్బులున్న వ్యక్తులతో సహా అందరూ అభిమానిస్తున్న వ్యక్తి naveen yadav గారు. మనకి jubilee కాన్స్టిట్యున్సీ సీట్ చాలా విలువైనది. ఈ విజయమే మనకి సెంట్రల్లో ప్రైమ్ మినిస్టర్.